అమ్మో, చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు మమ్మీ అడిగితే ఏం చెప్పాలో ఏమో. సరేలే, ఫ్రెండ్ ఇంటి నుంచి వచ్చానని చెప్పేస్తాను. ఏదో ఒకటి చెప్తే తప్పించుకోవచ్చు. అయినా ఏంటో కానీ ఇంత వయసు వచ్చినా పేరెంట్స్ మాత్రం ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు లేట్ అయ్యింది అని అడుగుతూనే ఉంటారు. వీరికి ఆన్సర్ చెప్పుకోలేక ఆలోచించాల్సి వస్తుంది. అదేమంటే మనం దేవుని సన్నిధికి వెళ్ళే వాళ్ళము, దేవుని నమ్మిన వాళ్ళము, నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకో అని అంటూ ఉంటారు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళింది ఎవరు చూశారు? ఇప్పుడు నేను కారులో జర్నీ చేస్తున్నా, నన్ను ఎవరు చూస్తున్నారులే? అయినా ఏంటో పిచ్చి పేరెంట్స్. అమ్మా ఆశా, నైట్ లేటుగా వచ్చావేంటి? ఆ అదేం లేదు మమ్మీ, ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వచ్చాను. ఇంటి దాకా రమ్మని చెప్పింది, డ్రాప్ చేసి కాసేపు మాట్లాడి వచ్చానంతే. ఆశ, నిజమే చెప్తున్నావా? దేవుణ్ణి నమ్మిన బిడ్డలం మనం, సత్యమే మాట్లాడాలి. మన ప్రవర్తనను సమస్తాన్ని దేవుడు చూస్తూ ఉంటాడు. అర్థమైందా? అమ్మో, ఇదేంటి మమ్మీ ఇలా మాట్లాడేసింది? ప్రియమైన పరలోకపు తండ్రి, నా హృదయం చాలా బాధగా ఉంది. నా బిడ్డ అనేకమైనటువంటి అబద్ధాలతో కూడిన మాటలు మాట్లాడుతూ తల్లిదండ్రులు మోసపరుస్తూ ఉంది. తన దృష్టికి మీరు చూడట్లేదన్నటువంటి భ్రమలో జీవిస్తూ ఉంది. దయతో ఆ బిడ్డని దర్శించయ్యా. మీరు చూస్తున్నారన్నటువంటి భయాన్ని నా కుమార్తెలో పుట్టించమని, నీ మార్పును ఆ బిడ్డలో కలిగించి మీరే మహిమ పొందమని యేసు నామములో తండ్రి, ఆమేన్.
ఏమే సలోమి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. సరే కానీ ఎందుకలా డల్గా కూర్చొనున్నావు?
హా, ఏం లేదండి, మన బిడ్డల గురించి ఆలోచిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. పాపని లేటుగా ఎందుకు వచ్చావని అడిగినందుకు ఏవేవో అబద్ధాలు చెప్పేస్తుంది. అబ్బాయి ఏమో రాత్రులు ఎక్కువ ఫోన్తో గడిపేస్తూ నిద్ర కూడా సరిగా పోవట్లేదు. వీరి ప్రవర్తన చాలా తేడాగా ఉంటుంది. అందుకనే వీరి భవిష్యత్తులు ఎలా ఉంటాయో అని చాలా భయంతో బాధతో దేవునికి మొరపెట్టుకుంటున్నానండి.
అబ్బబ్బా సలోమి, పిల్లలపైన ఎప్పుడూ అనుమానం పడుతూనే ఉంటావా? ఈ జనరేషన్లో పిల్లలకి మనము మంచి చెప్పడమా అస్సలు వీలు పడట్లేదు. సరే కానీ ఎక్కువ ఆలోచించకు, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, కానీ వెళ్ళొస్తాను, సరేనా?
సరే సరేలే అండి. భయం చెప్పాల్సిన మీరు పిల్లల్ని బాగా వెనకేసుకొని వస్తున్నారు. ఒకరోజు మీకే తెలుస్తుందిలే. సరే సరే వెళ్ళరండి.
రే నానా బబ్లు, ఇక పడుకోండి. ప్రేయర్ చేసుకుని వాక్యం చదువుకొని. టీవీ ఎక్కువ చూసేస్తున్నావు, మొబైల్ ఎక్కువ చూసేస్తున్నావు, సరిగా నిద్రపోవట్లేదు. పేరెంట్స్ మాటలు అక్క కానీ నువ్వు కానీ ఇద్దరూ సరిగా వినట్లేదు. అబద్ధాలు బాగా నేర్చుకుంటున్నారు మీరు. జాగ్రత్తగా ఉండండి.
అబ్బా ఏంటమ్మా ప్రార్థనా వాక్యం, నీ గోల భరించలేకపోతున్నాను. ఈ విధంగానా మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు? మేమింకా ఫ్రీగా ఎప్పుడు ఉండాలి? టీవీ చూడడం తప్ప, మొబైల్ పట్టుకోవడం తప్ప, ఏంటి మీరు మాట్లాడడం అసలు మమ్మీ?
ఏంటి బబ్లు ఎదిరించి మాట్లాడేస్తున్నావు? ఎదురు తిరిగి మాట్లాడే అంత పెద్దవాళ్ళైపోతున్నారు మీరు. మాట వినడం నేర్చుకోవాలి. ఓకే పడుకోండి, టైం అవుతుంది.
ఏమే సలోమి, ఇప్పుడు చెప్పు. ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం కదా, ఇప్పుడు చెప్పు వింటాను. ఎందుకు బాధపడుతున్నావు, ఏంటి సంగతులు చెప్పు.
అలా కాదండి, బిడ్డల విషయంలో పేరెంట్స్గా మనము ఇద్దరము బాధపడాల్సిన విషయాలే కదా ఇవి. నాకొక్కదానికే అని కాదు, మనిద్దరం బాధపడాల్సిన విషయం. బిడ్డలు వారి భవిష్యత్తులు మంచిగా ఉండాలని, దేవునిలో ఎదగాలని అదే కదా మనం ప్రార్థన చేయాల్సింది. వాళ్ళు పూర్తిగా ఇంట్లో బైబిల్ ఓపెన్ చేయట్లేదు, చర్చిలోకి వచ్చిన మొబైల్స్ ఓపెన్ చేసుకుని కూర్చుంటున్నారు. పక్కన వారు చూస్తే ఏమనుకుంటారు? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు భయభక్తులుగా ఉండాలనే కదా దేవుడు చెప్తాడు.
ఓ ఇదేనా నీ బాధంతా? నాకు కూడా బాధగానే ఉంటుంది. ఏం చేద్దాం సలోమి, ఎదుగొచ్చిన పిల్లలు కదా, ఏదొకటి అంటే వారు ఏమన్నా చేసుకుంటారేమో అన్న భయం కూడా ఒక ప్రక్కన ఉంటుంది నాకు. అందుకనే ఏమీ సరిగా వారిని గద్దించలేకపోతున్నాను. నువ్వైనా గద్దిస్తున్నావు కదా అని. ఇద్దరం మాట్లాడితే వాళ్ళు కఠినంగా తయారవుతారే కానీ మాట వినడం నేర్చుకోరు. అది నా అభిప్రాయం అనుకుంటున్నాను. దేవుడే కదా అయినా మార్చాలి. ప్రార్థన చేద్దాం. ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. వారితో దేవుడే మాట్లాడతాడు ఒక దినం. ప్రియమైన సంఘ విశ్వాసులారా, మీకందరికీ హృదయపూర్వకమైన ఆహ్వానాన్ని పలుకుతున్నాం. మరి దేవుని వాక్యములోకి వెళ్దామా?
అయితే ఈ దినమున దేవుడు మీకు అందించేటువంటి అంశం ఏంటంటే ప్రవర్తన, బిహేవియర్. దేవుని సన్నిధిలోకి మనం వచ్చినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలో, కుటుంబములో మరి ముఖ్యంగా బయట అనేకుల మధ్య జీవించేటప్పుడు ఎలాగూ మన ప్రవర్తన ఉండాలో వాక్య ఆధారంగా దేవుడు మనకు అందిస్తున్న కొన్ని మాటలను విని ఆశీర్వాదాన్ని పొందుకుందాం. బైబిల్ గ్రంథము నుండి ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం ఒకటవ వచనం అందరము చూద్దాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. చూసారా, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు క్రైస్తవ బిడ్డలుగా మన ప్రవర్తన చాలా ముఖ్యమై ఉంటున్నది. అదే రీతిగా ఆ ఐదవ అధ్యాయంలోనే ఆరవ వచనంలో ఈ విధంగా చెప్పబడుతుంది చూడండి. నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరగనీయకుము. చూసారా, మన ప్రవర్తనలో నోటి మాటలు కూడా ఒక భాగమై ఉంటున్నది, మన క్రియలు కూడా ఒక భాగమై ఉంటున్నాయి. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చూస్తే క్రైస్తవులుగా అనబడుతున్న వారే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రవర్తన సరిగా ఉండడం లేదు. మరి అనేక మంది వారి జీవిత విధానం మార్చుకొని దేవుని మందిరంకు రావాలంటే ఎలా కుదురుతుంది? కాబట్టి మొదట మన ప్రవర్తన విధానం మార్చుకోగలిగితే ఆ క్రియలను బట్టి నీవు అనేకులకు మాదిరిగా మారుతావు. చాలామంది ఈ మధ్యకాలంలో ఫోన్కి బాగా అడిక్ట్ అయ్యారు కదా. ఏమి విశ్వాసులారా, చూస్తున్న వీక్షకులారా చెప్పండి, ఆ ఫోన్ను అనేక రకాలుగా ఎవరూ చూడట్లేదని ఎలా పడితే అలా వాడేస్తున్నారు కదా. కానీ దేవుని కంటికి మరుగైనది ఏది కూడా లేదు. అలా అలవాటైన ఆ వాడుక చొప్పున దేవుని మందిరంకు వచ్చినప్పుడు కూడా దాన్ని గమనించుకు గమనించుకుంటూ వాక్యంపై దృష్టి పెట్టకుండా మొబైల్ ఓపెన్ చేసి వాట్సాప్, ఫేస్బుక్ అవన్నీ చెక్ చేసుకుంటూ దేవుని మాటలు దైవజనుల నోట వస్తున్నవి చెవిన పెట్టకుండా అలా భయం లేకుండా జీవించేస్తున్నారు. ఇంకా అలాగే బయటేమో భయంకరమైన బూతులు, మాట తీరు సరిగా లేకపోవడం, సత్ప్రవర్తనను కాపాడుకోలేకపోతున్నారు. అలాగే చూడండి, కీర్తనల గ్రంథం పంతొమ్మిది పద్నాలుగవ వచనములో ఈ విధంగా చెప్పబడుతుంది. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలును నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక అని దావీదు మహారాజే ఆయన నోటి మాటల విషయములో, ఆయన ధ్యానించే ధ్యానము విషయములో దేవునికి భయపడుతూ జీవిస్తూ ఉంటున్నాడు.
కాబట్టి ఈ దినాల్లో అనేక మంది యవనస్తులు కూడా తమ ప్రవర్తనను మార్చుకోలేక, తమ తల్లిదండ్రులు చెప్పే మంచి మార్గమును వినలేక అబద్ధాలు చెప్పుకుంటూ వారి యొక్క మార్గాలను త్రిప్పివేసుకుంటూ వారి యొక్క ఆలోచనలను మార్చుకుంటూ తల్లిదండ్రులను బాధపరిచేవారిగా తయారవుతున్నారు. కాబట్టి క్రైస్తవ బిడ్డలుగా, సంఘముగా మనం నేర్చుకోవాల్సినది ఏమిటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు చెడుతనాన్ని విసర్జించి మంచి మార్గములో దేవునికి ఇష్టకరమైన బిడ్డలుగా జీవించగలుగుతారు. అట్టి వారి ప్రవర్తనను దేవునిలో మంచిగా కాపాడుకుంటూ లోకములో జీవిస్తున్నప్పటికీ దేవుని యొక్క క్రియలను చాటి చెబుతూ చూపిస్తూ వారి జీవితాలను ముందుకు కొనసాగించగలరు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి విశ్వాసులారా, దేవుని వాక్యాన్ని వినండి. దేవుని వాక్యంలో ఉన్నటువంటి సారాంశాన్ని జ్ఞాపకం చేసుకొని భయభక్తులుగా ఇంకా కృప నుండి అధిక కృపకు, మహిమ నుండి అధిక మహిమలోకి ప్రవేశిస్తూ దేవునికి ఇష్టకరమైన బిడ్డలుగా మీరందరూ జీవించుదురుగాక. God bless you all.
ఏవండి, చూశారు కదా, దేవుడు నిజంగా ఎంత గొప్పవాడంటే మన మనసులో ఉన్న వేదనంతా వాక్యము ద్వారా వాక్యము రూపములో మనందరితో మాట్లాడాడు కదండి. మరి ముఖ్యంగా మన పిల్లలు కూడా వాక్యం కూడా ఎంతో శ్రద్ధగా వింటున్నారు. మరి వారి స్పందన ఎలా ఉంటుందో చూడాలి మరి.
అవునవును సలోమి, నువ్వు నాతో చెప్తూ బాధపడుతున్నప్పుడు ఏమో అనుకున్నాను, కానీ ఈ దినమున వాక్యంతో దేవుడు నాతో సూటిగా మాట్లాడాడు. ప్రవర్తన అనేది ఎంతో ముఖ్యమైనదని, దేవుని ఎడల భయభక్తులు కలిగి ప్రవర్తనను మంచిగా సరిదిద్దుకొని దేవునిలో జీవించాలని నేను కూడా నిర్ణయించుకున్నాను ఈ దినము. నిజంగా మన బిడ్డలకు కూడా క్రమశిక్షణలో పెట్టడం తల్లిదండ్రులుగా మన బాధ్యత ఎంతో ఉంటున్నది కదా.
అమ్మయ్యా, ఇప్పటికైనా అర్థమైందిలేండి. నేనెన్నోసార్లు మాట్లాడినా మీరు నా మాటలు పట్టించుకోలేదు. ఎలాగైనా దేవుడు మాట్లాడితే ఎలాంటి వారైనా మార్పు చెందాల్సిందే కదా. సరే సరే, ఇక వెళ్దామా అండి? మమ్మీ, డాడీ, ఒక్క నిమిషం, దయతో నన్ను క్షమించండి. ఇక నుండి దేవుని వాక్యములో చెప్పబడినట్టుగా నా ప్రవర్తనను సరిచేసుకుని దేవుని ఎడల భయభక్తులు కలిగి మీ మాట వింటూ నేను జీవించాలని చర్చిలోనే దేవునిలో నిర్ణయం తీసుకున్నాను.
ఆ మమ్మీ డాడీ, నేను కూడా దేవునిలో సరైన విధానంలో జీవించాలని మొబైల్ ఫోను, టీవీ చూడడం కూడా తగ్గించేస్తాను ఇక నుండి. ఓకేనా? నన్ను కూడా క్షమించండి మమ్మీ డాడీ.
ఓ హహహ, చాలా సంతోషంగా ఉంది నా బంగారు బిడ్డలారా. ఆశ, బబ్లు, మీరు తీసుకున్న నిర్ణయాలకు నేనెంతో సంతోషపడుతున్నాను దేవునిలో. దేవుడు నా ప్రార్థనను ఆలకించాడు. దేవుడు నిజంగా గొప్పవాడు. మన కుటుంబం పక్షాన ఆయన ఇంకా కార్యాలు చేయబోతున్నాడు.
Very good. We love you so much నానా Bablu, Asha. God bless you both of you. ఇక నుండి మన కుటుంబం అంతా దేవునిలో హ్యాపీ ఫ్యామిలీ. హో హా హా హా.